వీరయ్యా, ఏమయ్యా వీరయ్య నిన్నే నమ్మి తినయ్యా, ఏమయ్యా వీరయ్య నిన్నే నమ్మి తినయ్యా, నన్ను కాపాడవయ్యా, నన్ను కరుణించవయ్యా, కరుణా చూపవయ్యా, నన్ను దరి చేర్చవయ్యా, ఏమయ్యా. నన్ను పూలగంపి కష్టాలు పెట్టి, నన్ను పూలగంపి కష్టాలు పెట్టి సమాధిలో ప్రవేశింప కారణమేమో. ఏమన్యాయమయ్యా ఇది ఎంత ఘోరమయ్యా, ఏమన్యాయమయ్యా ఇది ఎంత ఘోరమయ్యా, ఏ పాప మెరుగునయ్యా నాపై కోపమా, ఏ పాప మెరుగునయ్యా నాపై కోపమా, ఏమయ్యా. ఒక్కొక్క గడియ ఒక్కొక్క యుగమై, ఒక్కొక్క గడియ ఒక్కొక్క యుగమై దోచుతూ ఉన్నది నిన్ను చూచే వరకు. నిలవాజాలనయ నిదాలాజాలనయ, నిలవాజాలనయ నిదాలాజాలనయ, పదమల నా ప్రాణం విడిచెదను, పదమల వాలేదను, నా ప్రాణం విడిచెదను, ఏమయ్యా. ఫలముల్చిన నీవే, నిటి ముంచిన నీవే, ఫలముల్చిన నీవే, నిటి ముంచిన నీవే, పరమంతయు నీదే బ్రహ్మయ్యా. భక్త పారాయణ వీరనారాయణ, భక్త పారాయణ వీరనారాయణ, కరుణా రూపవా నన్ను కరుణించవా, కరుణా రూపవా నన్ను కరుణించవా, ఏమయ్యా.
గురుదేవా, ఈ దేడి కన్నులారా చూడవా తండ్రి, ఎంతో అన్యాయం చేసితివయ్యా. ఓ దేవా, మొర వినవా నా మొర వినవా, మొర వినవా నా మొర వినవా. నన్ను దయ కలవా నన్ను పాలించవా, నన్ను దయ కలవా నన్ను పాలించవా, పిలిచిన పలుకవా లేచి రావా, పిలిచిన పలుకవా లేచి రావా, దర్శనమీయవా దేవాది దేవా. ఓ దేవా, మొర వినవ నా మొర వినవ, మొర వినవ నా మొర వినవ. నాయన వారు ఎవ్వరు లేరు గురుదేవా తండ్రి, నాయన వారు ఎవ్వరు లేరు, తల్లివి తండ్రివి గురుడవు నీవని, తల్లివి తండ్రివి గురుడవు నీవని నమ్మితినయ్యా సద్గురుదేవా. ఓ దేవా, మొర వినవ నా మొర వినవ. 12 ఏళ్ళు.
నీ చేసినాటి 12 ఏళ్ళు నీ చేసినాటి సేవా ఫలము నీ స్వలమేనా, సేవా ఫలము నీ స్వలమేనా, దీనిని గావుమా సద్గురుదేవా. ఓ దేవా, ఆ, ఆ, మొర వినవ నా మొర వినవ, మొర వినవ నా మొర వినవ, మొర వినవ నా మొర వినవ. గురుదేవా, నేను ఎంత ఏడ్చుకొని మొత్తుకుని చిట్టినా నీకు కాసన దయ కలగలేదా తండ్రి? నీ పాదము చెంత నా ప్రాణం విడిచింది కానీ మాతృ పోజనను స్వామి, పోజనను గురుదేవా. నిష్కామ నిర్గుణ నిర్మలకార సదస్వభూతి సభూ దేవదేవ విఘ్నేశ వేశ సాక్షిస్వరూప సర్వాత్మ సర్వేశ సాక్షిస్వరూప నీ నామ ధ్యానంబు మదిలోన నిలిపి నీ పాద కమలంబు నిత్యము సేవింతు నన్ను కావవయ్యా జై వీర బ్రహ్మ, జై వీర బ్రహ్మ.
బాలక సిద్ధాంత పని చేయకము నాయన, సమాధిపై గల బండల తీయము బిడ్డ.
స్వామి, నన్ను దేవదారు పులుగు పంపలేవ జీవ సమాధి ఎందుకు న్యాయమా తండ్రి?
బాలక సిద్ధ, నిన్ను ఇదివరకే నా శిశువులు చేసుకున్న సమయములో నీ నాలుకపై బీజాక్షములు రాసి తెలపవలసినవన్నీ తెలిపింది కదా నాయన. ఇంతలోనే నీకింత మాయ కప్పినా అదీను కాక నిన్ను పూలక పంపించి పూల బతలన్నీ మాయపరిచి అనేక విధముల ఇలా పరీక్షలు పెడితిని. ఇదంతయు నీ మేలు కొరకే, నీ పేరు ఆచంద్రాగారాజం నిలుచుటకై. ఇక నీ మనముల సందేహం ఏమిటో అడుగుము నాయన, తీర్చెదను.
స్వామి, నా మనంబున ఒక కోరిక గలదు గురుదేవ.
బాలకా సిద్ధ, నీ మనముల గల సందేహం ఏమిటో ఎరుంగుతును.
స్వామి,
పాయుక 12 సంవత్సరాల పంచకాసినందుకు నీకు మనసారా వసంగుతున్నాను గైకునము. యోగదండము, శిఖాముద్రిక, జపమాల, పాదుకలు, బెత్తము నసంగుతున్నాను. గైకునము నాయన, గైకునము.
మహాప్రసాదము స్వామి, ధనుడైతిని గురుదేవ.
ఇక నీ మనముల గల సందేహం ఏమిటో ఎరుంగుదును.
ఈ కథను విన్నవారు, కన్నవారు, వినిపించిన వారు ధన్య జీవులై వర్ధిల్లురుగాక. బాలకా సిద్ధ.
స్వామి గురుదేవ.
యథావిధిగా సమాధిపై బండన ముయ్యము బిడ్డ, ముయ్యము.
మహాప్రసాదము స్వామి, ధన్యుడనైతిని గురుదేవ.
ఓం నమ శివాయ, సర్వే జనా సుఖినో భవంతు.
తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే. గాలిలోన దీపములా ఉన్నామయ్యా, మా తోడు నీడవై మాపై చూపుము కరుణ. వీర బ్రహ్మయ్య, వీర బ్రహ్మయ్య, వీర బ్రహ్మయ్య, తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే.
కందిమలయపుర నివాస కావుము దేవా, మా తోడు నీడవై మాపై
చూపుము కరుణ. నీకన్నా మాకెవరు లేనే లేరు, నీ శరణాలే మాకు శరణు. వీర బ్రహ్మయ్య, వీర బ్రహ్మయ్య, వీర బ్రహ్మయ్య, తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే. చూడండి, ఇక్కడున్న భక్తాదులందరికీ మా విన్నపము. ఇక్కడ స్వర్గస్థులైనటువంటి ఆనందన్న గారు ఆత్మశాంతి కోరుచు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి జీవిత చరిత్ర నాటకము కథ ఇక్కడ వేపించారు. ఈ కథ ఇంతటితో సంపూర్తమైనది.